అంతా ప్రముఖులే, పార్టీ కోసం కష్టపడ్డవారే. కానీ కొందరికే ఛాన్స్. సీఎం సొంత జిల్లాలో చాలా మంది నేతలు అధినేత ఆశీస్సులపై ఆశలు పెట్టుకున్నారు. నామినేటెడ్ పదవుల్లో ఆ పోస్టుకున్న డిమాండ్ అంతా ఇంతా కాదు. ఒకప్పుడు ముగ్గురు నేతలకు ఆ అదృష్టం దక్కింది. శ్రీవారి సన్నిధిలో సేవ చేసుకునే భాగ్యం మరోసారి చిత్తూరు నేతకు దక్కుతుందా? కూటమి కోటాలో ఆ పదవి ఎవరికి?
కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోంది. ఆ పదవి విషయంలో ఎటూ తేల్చుకోలేకపోతోంది. ఎందుకంటే అమాత్య పదవిని మించిన హోదా అది. పది మందిలో ప్రత్యేక గుర్తింపు దక్కే స్థానమది. అందుకే ఆ పోస్టు కోసం కూటమి పక్షాల్లో అంత పోటీ. పైగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు చిత్తూరు జిల్లా నాయకుడే ఆ పదవిలో ఉండడంతో సీఎం సొంత జిల్లాకే ఆ పదవి దక్కుతుందా అన్న చర్చ జరుగుతోంది. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవి నామినేటెడ్ పోస్టులోనే హాట్ కేక్గా ఉందిప్పుడు. చిత్తూరు జిల్లాకే చెందిన ఆదికేశవుల నాయుడు ఒకప్పుడు ttd chairman అయ్యారు. తర్వాత చదలవాడ కృష్ణమూర్తికి కూడా ఓ టర్మ్ ఆ అదృష్టం దక్కింది. ఇక వైసీపీ హయాంలో అనూహ్యంగా అప్పటి Tirupati M L A Bhumana Karunakar Reddy T T D chairman అయ్యారు. దీంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చిత్తూరు జిల్లా నేతలు ఆశలు పెంచుకుంటున్నారు. సీఎం సొంత జిల్లాకే ఆ పదవి దక్కుతుందన్న నమ్మకంతో ఉన్నారు. టీడీపీలోనే కాదు, మిత్రపక్ష పార్టీలైన జనసేన, బీజేపీలో కూడా టీటీడీ పదవి కోసం డిమాండ్ ఎక్కువగానే ఉంది. తిరుపతి జిల్లా అంటేనే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్న ప్రాంతం. ఆ ప్రాంతంలో ఏ పదవిలో ఉన్నా ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఇందులో ప్రధానంగా ttd chairman హోదా అంటే ఇక చెప్పాల్సిన పని లేదు. ttd chairman అంటే చాలు, ఏ ప్రాంతానికి వెళ్ళినా సకల సౌకర్యాలు, సకల మర్యాదలు, స్వాగత సత్కారాలు దొరుకుతాయి. అందుకోసమే ఏపీలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆశావహులు మొదట కన్నేసేది ttd chairman కుర్చీపైనే. ఓవైపు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పాదాల చెంత సేవ చేసే భాగ్యం, మరోవైపు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చే పదవి, రెండూ దక్కుతాయని నేతల భావన. అందుకోసమే ttd chairman పదవికి అంత డిమాండ్ అని చెప్పొచ్చు. నామినేటెడ్ పదవుల్లోని అత్యంత కీలకమైన ttd chairman పదవి కోసం కూటమి పార్టీలో గట్టి పోటీ నడుస్తోంది. దీంతో C M Chandrababu, deputy C M Pawan Kalyan ఈ పదవి విషయంలో ఇంకా ఓ నిర్ణయానికి రాలేకపోతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి రాత్రింబవళ్లు కష్టపడిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఈ పదవి కోసం పార్టీ నాయకుల నుంచి వస్తున్న ఒత్తిడి తట్టుకోలేక ఒక సభలో పెదవి విప్పి చెప్పేశారు. కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురాగలిగామే కానీ తమ నాయకుల్ని ఎలా తృప్తిపరచాలో తెలియడం లేదన్నారు జనసేన అధినేత. నామినేటెడ్ పోస్టుల కోసం వచ్చే నాయకులంతా టీటీడీ చైర్మన్గా అవకాశం కల్పించాలని కోరుతున్నారని చెప్పేశారు. అంతా ఆ పదవే అడిగితే తానెలా న్యాయం చేయగలనో మీరే ఆలోచించాలని పబ్లిక్ మీటింగ్లోనే చెప్పేశారు. టీడీపీ అధినేత చంద్రబాబుకు అగ్ని పరీక్షగా మారింది ttd chairman పదవి. సోషల్ మీడియాలో ఎన్నో పేర్లు ప్రచారంలోకి వస్తున్నాయి. మంత్రి పదవి విషయంలో భంగపడ్డ నేతల్లో కొందరు ttd chairman పదవి దక్కుతుందని ఆశలు పెట్టుకున్నారు. టీటీడీ నియామకంపై జీవో ఇవాళ విడుదలవుతుంది, రేపు విడుదలవుతుందనే గుసగుసలు మాత్రం వినిపిస్తున్నాయి. వీళ్లు రేసులో ఉన్నారు, వాళ్లు రేసులో ఉన్నారు, అదిగో అయిపోయింది, ఇదిగో అయిపోయింది, ప్రచారమే తప్ప ప్రకటన మాత్రం లేదు. ఇందులో ముందు వరుసలో సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ పేరు కూడా ఇప్పటికే ఖరారైందని అయిపోయింది అంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. సినీ ప్రముఖుల నుంచి రాజకీయ ప్రముఖులు, పారిశ్రామికవేత్తల పేర్లు తెరపైకొస్తున్నాయి. ఇందులో ఏది సత్యమో ఏది అసత్యమో తెలియని పరిస్థితి. ttd chairman పదవి త్వరలోనే భర్తీ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చంద్రబాబు సొంత జిల్లా చిత్తూరులో గతంలో తిరుపతి చదలవాడ కృష్ణమూర్తికి ttd chairman పదవి ఇచ్చారు. రెండు వేల నాలుగులో చిత్తూరు ఎంపీగా ఉన్న డీకే ఆదికేశవులు నాయుడికి టీటీడీ చైర్మన్గా అవకాశం కల్పించారు. రెండు వేల తొమ్మిదిలో చిత్తూరు పార్లమెంటు స్థానం ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో ఆదికేశవులు నాయుడికి టీటీడీ పదవి కేటాయించారు చంద్రబాబు. తరువాత వైసీపీ హయాంలో చిత్తూరు జిల్లాకే చెందిన భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా పనిచేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో చిత్తూరు జిల్లాకే టీటీడీ పదవి దక్కుతుందనే ఆశతో చాలామంది నేతలు ప్రయత్నిస్తున్నారు. టీటీడీ తర్వాత తుడా చైర్మన్ పదవి కోసం ఎంతో మంది పోటీ పడుతున్నారు. జనసేనలో ఉన్న ఆదికేశవులు నాయుడు మనవరాలు చైతన్య పేరు తుడా రేసులో వినిపిస్తోంది. తిరుపతి ఎమ్మెల్యే సీటు జనసేనకి ఇవ్వడంతో తుడా పదవినైనా టీడీపీ కోటాలో తీసుకోవాలన్న డిమాండ్ పెరుగుతోంది. మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, నరసింహ యాదవ్, డాలర్స్ దివాకర్ రెడ్డి, శ్రీధర్ వర్మ మరికొందరు అధినేతపై ఒత్తిడి తెస్తున్నారు. తాము కూడా తగ్గేదే లేదని బీజేపీ నుంచి మరికొందరు కేంద్ర అధిష్టానంతో ప్రయత్నాలు చేస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కాణిపాకం, శ్రీకాళహస్తి, బోయకొండ ఆలయాలకు పాలక మండల నియామకం జరగాల్సిన అవసరం ఉంది. ఇక ఒక పార్టీ అధికారంలో ఉంటే నామినేటెడ్ పదవుల విషయంలో మంచో చెడో వేగంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉండేది. కానీ మూడు పార్టీల కలయికతో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడంతో నామినేటెడ్ పదవుల వ్యవహారం సవాలుగా మారింది. మిగతా పదవుల సంగతి ఎలా ఉన్నా అత్యంత కీలకమైన టీటీడీ బోర్డు చైర్మన్ పదవి ఎవరికన్నా చర్చ మాత్రం నాన్ స్టాప్గా నడుస్తోంది.